గీతాసారము శ్లోకము ఆరు. నచైతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః తానేవ హత్వా న జిజీవిషామస్తే స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. మేము వారిని జయించుటయో వారు మమ్ములను జయించుటయో ఏది హితకరమైనదో తెలియకున్నాము. ధృతరాష్ట్రపుత్రులను చంపి మేము జీవింప వాంఛింపము. అయినను వారిప్పుడు యుద్ధరంగమున మా ఎదుట నిలిచియున్నారు. భాష్యము: క్షత్రియులకు యుద్ధము చేయుట ధర్మమైనను తాను అనవసర హింసకు కారణమగుచు యుద్ధము చేయవలెనా లేక యుద్ధమును త్యజించి భిక్షాటనతో జీవించవలెనా అనునది అర్జునునికి తెలియకున్నది. అతడు శత్రువులను జయింపలేకు జయింపలేకున్నచో భిక్షాటనే అతనికి జీవనోపాధియగును. అట్లే విజయము నిశ్చయముగా లభింపగలదని కూడా లేదు. ఎందుకనగా యుద్ధమునందు ఇరుపక్షములలో ఎవరైనను విజయమును సాధింపవచ్చును. ఒకవేళ తమ పక్షమునకే విజయము లభించినను, తమ పక్షమే ధర్మసమ్మతమైనను ధృతరాష్ట్రుని పుత్రులు యుద్ధమున మరణించినచో వారు లేకుండా తాము జీవించుట దుర్లభమగును. అట్టి పరిస్థితులలో అది వారికి మరొక విధముగా పరాజయమే. ఈ భావములన్నియును అర్జునుడు గొప్ప భగవద్భక్తుడే కాకుండా గొప్ప జ్ఞాని మరియు మనస్సు ఇంద్రియములపై పూర్తిగా నియంత్రణ గలవాడనియు స్పష్టముగా నిరూపించుచున్నది. రాజవంశమున జన్మించినను భిక్షాటనతో జీవింపవలెనని వాంఛించుట అతని వైరాగ్యమునకు మరొక నిదర్శనము. ఈ గుణములు మరియు అట్లే తన ఆధ్యాత్మికాచార్యుడైన శ్రీకృష్ణుని బోధనలపై అతని విశ్వాసము మరియు శ్రద్ధ అనునవి అతడిని నిజమైన ధార్మికుడని సూచించుచున్నవి. కనుకనే అర్జునుడు శ్రద్ధ అనునవి అతడిని నిజమైన ధార్మికుడని సూచించుచున్నవి. కనుకనే అర్జునుడు ముక్తి నొందుటకు అర్హుడని ఇక్కడ స్పష్టముగా నిర్ధారింపబడినది. ఇంద్రియములను నియంత్రింపకుండా జ్ఞానస్థితికి ఉద్ధరింపబడు అవకాశమే లేదు. జ్ఞానము మరియు భక్తి లేనిదే ముక్తి నొందు అవకాశము లేదు. ఐహిక సంబంధములలోని ఉత్తమ గుణములతో పాటుగా అర్జునుడు పై గుణములందును యోగ్యుడై ఉన్నాడు.